రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయమునెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ నీవే కృష్ణ నీవే కృష్ణ. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా. కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం, మూఢునికి జ్ఞానమొసగు బృందావనం, మూగవాణి పలికించే బృందావనం, అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం. సన్నిధానం దేవుని సన్నిధానం సన్నిధానం. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణసగే కరములతో కావవయ్యా. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణసగే కరములతో కావవయ్యా, మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. నిన్ను చూచి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారం నీవే రారా కృష్ణ రారా కృష్ణ రారా కృష్ణ రారా కృష్ణ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడరారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా.